హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మీ ముందుకు మరొక కొత్త రెసిపీతో అయితే వచ్చిన. అదే మ్యాగీ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. ఇప్పి అంటే రెడ్ కలర్లో ఉంటుంది కదా, ఇది అయితే ఎల్లో కలర్లో ఉంది. మ్యాగీ త్రీ మ్యాగీ ప్యాకెట్స్ అయితే తెచ్చిండు, అట్లనే త్రీ ఎగ్స్ కూడా తెచ్చిండు. దీన్ని అయితే నా స్టైల్లో ఎట్లా చేసుకోవాలో చూపిస్తా రండి. ఇవైతే ఇప్పుడు ఒకటొక్కటి అయితే కట్ చేసుకుంటా.
ఒక చిన్నగా
చిన్నవాడు పైకి పోయిండు.
ఇవైతే త్రీ కట్ చేసుకున్నా కదా, ఈ మసాలాలు అయితే తీసి పక్కన పెట్టుకుంటా. ఇప్పుడు ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నా. గ్లాస్ తీసుకొని ఇళ్ళనైతే ఎగ్స్ కొట్టి పోస్తా. ఎగ్స్ అయితే తీసుకున్నా. అయితే నా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుంటున్నా. దీంట్లోనైతే ఎగ్స్లా కారం వేసుకుంటున్నా. ఇది కూడా నా టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటున్నా. చిటికడంతా గరం మసాలా వేసుకుంటున్నా. ఇవి ఇప్పుడైతే ఎగ్స్ని అయితే బాగా బీట్ చేసుకోవాలి. అంటే ఇవి అయితే ఉండలు ఉండలు ఉంటుంది కొంచెం. ఈ ఉండలన్నీ పోయేటట్టుగానైతే కలుపుకుంటున్నా. ఇలా అయితే బాగా కలుపుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడైతే మొత్తం బీట్ చేసుకున్నా చూడండి, ఉండలన్నీ అయితే పోయినాయి. కొన్ని ఉండలు అట్లనే ఉన్నాయి, అవి అయితే పోవట్లేదు. ఇక చిన్న చిన్న ఉన్నాయి కదా అనేసి నేను కూడా ఉండనిచ్చిన. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకుంటా గ్యాస్ పైన అయితే.
లో ఫ్లేమ్లోనైతే పెట్టుకున్నా. ఈ ప్యాన్లోనైతే పొద్దున్నైతే ఆమ్లెట్ వేసిండు మా Raju, ఇది అట్లనే పెడుతున్నా. ఇక వేస్ట్ చేయడం మళ్ళీ తోమడం ఎందుకు, ఇలా వేసింది ఆమ్లెటే కదా, ఇప్పుడు కూడా గుడ్డే వస్తా అలా అందుకోసమనే ఇక అట్లనే పెట్టిన. కొంచెం స్పీడ్లో పెట్టిన, ఎందుకంటే ఆయిల్ అనేది బాగా కాగాలి ఎగ్ వేసినప్పుడు, అప్పుడే అది ఎగ్స్ అనేవి మంచిగా ఉడుకుతాయి, ఆమ్లెట్ లాగా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుంటున్నా. వన్ అండ్ హాఫ్ పావు అయితే హీట్ అయింది. బాగా హీట్ అయినాకనే పోసుకుంటే మంచిగా వస్తుంది. ఇప్పుడైతే ఆమ్లెట్ పోసుకుంటున్నా. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇది హీట్ అయినాక ఆమ్లెట్ అయితే పోసుకున్నా కదా, ఇక ఇప్పుడైతే దీన్ని అయితే మంచిగా పీసులు పీసులుగా కట్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుంటేనే వస్తుంది, లేకుంటే మొత్తం ఆమ్లెట్ లాగానైతే అయిపోతుంది. అందుకోసమనే ఇప్పుడే కట్ చేసుకుంటున్నా నేనైతే. త్రీ ఎగ్స్ కదా, కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనైతే మీకైతే కన్ కనబడుతుంది. కాకపోతే పెద్దది పెనం అయితేనేమో కొంచెం తక్కువగా అనిపిస్తుంది, ఇది చిన్నగా ఉంది కదా పెనం, అందుకోసమనే మీకైతే ఎక్కువగా అనిపిస్తుంది. ఇదైతే ఇట్లా పెట్టేసిన. ఇక ఇది ఒక పక్క పెట్టుకొని ఇప్పుడైతే ఈ పినైతే ఉడికిస్తా, వాటర్లోనైతే బాయిల్ చేస్తాను దీన్ని కూడా. వెజిటేబుల్స్ అంటే బీన్స్, క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్ ఇవి ఏమైనా ఉన్నా వేసుకోండి. నా దగ్గరనైతే ఏం లేవు, ఒక పచ్చిమిర్చి ఉంది, అందుకోసమనే ఇది ఒకటే. పచ్చిమిర్చి అయితే ఇందులోనే కట్ చేసి డైరెక్ట్ కట్ చేసి అయితే వేసుకుంటున్నా. రౌండ్ రౌండ్గా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసుకుంటున్నా. మనకు అక్కడక్కడ కారం కారంగా తగిలితేనైతే బాగుంటుంది టేస్ట్ అనేది. ఉంటున్నా కరివేపాకు అయితే వేసుకుంటాను. కరివేపాకు వేసుకున్న తర్వాత అయితే మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నా. ఇవి ఉడికేంతలోపు అయితే మ్యాగీని అయితే ఉడకబెడతా. గిన్నెనైతే తీసుకుంటున్నా. ఈ గిన్నె తీసుకొని ఇందులో వీటికి తగినన్ని వాటర్ అయితే పోసి ఇందులో ఉడకబెడతా.
ఇన్ని వాటర్ అయితే తీసుకున్నా. కొంచెం అంత ఉప్పు వేసుకుంటున్నా, ఎందుకంటే మనకు టేస్ట్ ఉండాలి కాబట్టి ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఇవి వాటర్ బాగా హీట్ అయినాక ఈ మ్యాగీని అయితే ఈ వాటర్లోనైతే వేస్తా. అంతలోపు ఇక్కడ ఇటు సైడ్ అయితే ఎగ్ పెట్టుకున్నా. ఎగ్ని మళ్ళీ ఒకసారి కలుపుదాం. ఆ లోపు అయితే ఇవి కట్ చేసి పెట్టుకుంటా, ఎందుకంటే అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేయడానికి రాదు కదా, అందుకోసమని ఇవి కట్ చేసి పెట్టుకుంటా. ఈ మసాలాని అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఈ వాటర్ అయితే మసిలినాయి, ఇప్పుడు ఇల్లు వేసుకుంటా. వాటర్ అయితే హీట్ అయినాయి, ఇప్పుడు ఇందులో ఇవి వేసుకుంటా. ఇవైతే మొత్తం మునిగేటట్టు వేసుకోవాలి, కాకపోతే ఇందులో మునగలే, కాకపోతే కింద ఉన్నాయి ఉడికినాకనైతే ఇవి ఉడుకుతాయి. అందుకోసమని వేసి దీన్ని ఒకసారి దీంతో కలుపుకుంటా. అంటే దీంతో అంటే ఇట్లా ఇట్లా కలపొద్దు, ఇట్లా ఇరిచినట్టుగానైతే వేసుకున్నా. ఎప్పుడైతే ఇవి మొత్తం మునిగినాయి, ఇవి ఇవి మంచిగా సమానంగా ఉడుకుతాయి. సాల్ట్ ఆల్రెడీ ఎగ్స్లో వేసినాం, ఇందులో వేసినాం కాబట్టి నేనైతే కొంచెమే సాల్ట్ తీసుకుంటున్నా, మన టేస్ట్కి తగ్గంత. మన టేస్ట్కి తగ్గట్టు కారం లైట్ లైట్గా తీసుకుంటున్నా ఈ స్పైసెస్ అన్నీ, ఎందుకంటే ఎక్కువ కారం ఉండొద్దని. ఒకసారి అయితే కలుపుకున్న తర్వాతకి ఈ మ్యాగీ మసాలా ఉంది కదా, ఇదైతే ఇందులో వేసేసుకుంటున్నా. ఎందుకంటే మనకు మంచి స్ట్రీట్ స్టైల్ టేస్ట్ రావాలంటే ఈ మ్యాగీ మసాలా వేసుకుంటే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలాను కూడా బాగా కలుపుకుందాం ఈ ఎగ్స్కి పట్టేటట్టుగా. అయితే ఇట్లా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉడికిన నూడిల్స్ అయితే వేసుకుంటా.
అయితే బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు తీసి ఇందులో వేసుకుంటా, ఎగ్స్లలోనైతే వేసుకుంటా. గ్యాస్ స్టవ్ అయితే ఈ నూడిల్స్ స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఆఫ్ చేసి ఇందులో వేసుకుంటా. ఇప్పుడైతే ఈ మ్యాగీని మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత ఇవైతే మంచిగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వాటర్ అయితే గట్టిగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి కలుపుకొని. ఈ ఎగ్స్ అన్నీ ఇలా కలిసే వరకు అయితే కలుపుకుందాం. ఈ మ్యాగీని అయితే ఇట్లా కలుపుతున్నా, ఎందుకంటే ఇవి ఒక్క దగ్గరనే ఇట్లా కుప్ప కుప్ప ఉంటాయి కదా, ఈ ఫోక్ స్పూన్ తోటి కలిపితే మంచిగా కలుస్తుంది అనేసి కలుపుతున్నా. ఈ సైడ్స్కు ఉన్నాయి కూడా ఎగ్స్ అన్నీ దీంట్లో కనుక్కొని అయితే కలుపుతున్నా. అంతే, మ్యాగీ అయితే తయారైపోయింది. ఇక వేడి వేడి టేస్టీ మ్యాగీ అయితే తయారైపోయింది. లాస్ట్కి అయితే కొంచెం అంత కొత్తిమీర తీసుకొని దీనిపైన జల్లేసుకుంటున్నా. దీని మీద చల్లేసుకొని ఆఫ్ చేసుకొని ఇప్పుడైతే వేడి వేడి నూడిల్స్ అయితే వేసుకుంటున్నా నేను. నూడిల్స్ అంటున్నా, మ్యాగీ.
రాత రాసుడు ఎగ్జామ్ తీసుకునుడు గంతే. అదే తాతకు దూరలేనన్న పని.
పేగులు లాగుతున్నాయి పేగులు.
తాతకు తిట్టేది చెప్పు తినకపోతే.
ఎవరికి అది?
ఓకే, ఇక్కడనైతే ఆనియన్ వేసుకుంటున్నా. ఆనియన్ వేసుకొని హాఫ్ నిమ్మకాయ వేసుకుంటున్నా. నిమ్మకాయ ఆనియన్ మీద పిండుకొని ఆనియన్ ఇట్లా పెట్టుకొని తింటే ఇదైతే వేడి వేడిగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే సల్లది తింటా. ఇప్పుడు మా raju తింటాడు. వేడి వేడిగా ఉంది. మా raju మా చిన్నోనికి ప్రాబ్లం అవుతుంది వేడి వేడి తింటే. మా raju తిని చూపిస్తాడు.
అదర్స్ కొంచెం చల్లారింది.
ఏమి చూస్తా ఉంటే.
బాగుపడే లక్షణాలు లేవు. లోపల దునుకొత్తలేదు పాట.
దుఃఖం వస్తుందా లోపల నుంచి? వాసన చూస్తారా ఎవడన్నా తింటాడు?
నువ్వేరా ఉత్తిగా నేను ఎక్కడ ట్రై చేద్దామా, నేను చేస్తున్నా.
నేను వాసన చూడలే, అటాకే ఉంటుంది మన డైరెక్ట్.
ఎట్లనో కడుపులోకే పోయేదంట. అందుకే
ఏ ఏ కానీ తప్పన లేట్ అవుతుంది, పోదాం. బుయ్
అంతేటో ఉంది, తెవులు తెవులు లోపల దాకా దిగుతుంది.
టేస్ట్ ఎట్లని చెప్పరా, ఎదురు కొట్టినావు కానీ.
మంచిగా
అదురుసా మామూలా ఉత్తనా?
మీడియం.
అవి వేడిగా ఉన్నప్పుడు తింటే మంచిగా ఉంటుంది, చల్లారినాక వచ్చి
ఏ నువ్వే దుఃఖం రాదు ఇక చెప్తే, మా మీడియం ఏదో ఒకటి చెప్తే నేను ఇంకోసారి నెక్స్ట్ టైం ఇంకా మంచిగా చెప్తా రాదు.
కాదు మరి రా రా మంచిగానే చేసింది. నీవు చల్లారినాక వచ్చేమో మొత్తుకుంటామరా.
ఆ ఎగ్ పప్పు ఇట్లా మంచి లేదు, మంచిగా ఉంది అంటాడు.
ఏక్ పప్పు
నేను నోరు ఖరాబ్ అయింది బాబా, నేను చెప్తున్నా పెద్దది పోయి
మంచిగా లేదండి కదా, మంచిగా లేదని గిన్నె అంతా ఉరుసుకొని తిన్నాడు వీడియో. ఆహా
మంచిగా లేదంటే ఇంకా మంచిగా చెప్తుంది ఇంకా నెక్స్ట్ టైం.
చేయి పెట్టి చంపుతుండు, మంచిగా లేదంటే చంపుతున్నా. ఎట్టుంది చెప్పు,
కిలో
ఎట్టుంది? తిన్నాక చెప్పు, తిన ముందుగా.
బాగుంది.
బాగుందా బాగాలేదా?
బాగుంది.
నార్మలా? బాగా బాగాలేకుండా బాగుందంట పోతే కవర్ చేయని.
బాగుంది.
కొడుకులు
ఆ గిన్నె తినరా సపరేట్, గిన్నె తిను.
మండుతున్నట్టుంది, గుడ్డు తీసుకుపోయారు అనుకో.
మైగాడుగో తన దగ్గర నీకు పెడితే ఒక్కొక్క పీస్ ఎక్కడ సరిపోతాయి చేతులు తినాక.
అయ్యో
మొత్తానికి అది మంచిగా చేసిన. అచ్చా సాసా. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
Hi friends, మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచిగా ఉంది ఉట్టినా అన్నట్లు.
మంచిగా ఉందా?
అచ్చా
అచ్చా శరణ్ కూడా అచ్చా అంటుంది.
బాబాయ్ ప్లేట్లు ఉన్నాయి.
ఏయ్, నాకు కావాలి, నేను తినలే. ఆగు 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 ఆగురా ఆగురా
ఇప్పుడు
ఆగు. గుంజుకొని తింటుండు.
అమ్మా.
ట్రై చేసుకుందామా?